మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అరే రే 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 భర్త పోరు కాక లేక ఆడోళ్ళ కన్నమే ఆడోళ్ళ కన్నమని ఎగ్గులు పెట్టి భర్త పోరు పెడితే బాయిల పడ్డోళ్ళు లేరా, పత్తి మందు తాగి సచ్చినోళ్ళు లేరా, అందరూ ఆడోళ్ళమే కంటనమని భర్త పోరు పెట్టినోళ్ళు లేరా. నా భర్త నన్ను ఎన్ని ఎక్కల పెడతాడో ఎన్ని పేర్లు పెడతాడో నా గర్భాన ఆడవిల్ల పుట్టినని. అరే రే ఈ బిడ్డకు పాలు ఈ బిడ్డకు పాలు ఇస్తే బతుకుతుంది, పాలు ఇయ్యకుండా ఈ బిడ్డను చంపిందాన్ని కావాలనా అని బిడ్డనా చోట వారేసి కలకల కలకల కన్నీరు తీయబడ్డానమ్మా. రాజు అమరంగ మహారాజు ఏలే రాజ్యం వ్యర్థం చేసి భార్య ఉండే భవనాల వేటికి వచ్చే వరకు పశువుల గల్ల రుదైన పడుతుంది. రాజు అమరంగ రాజు అనుకున్నాడు, రే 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 కొడుకులో కొడుకులోని కోడు నోవులు నోవిన కొల్లారు బండ్లు కట్టిన శరీరాన్ని పూజలు చేసి నోరాలు నోవులు నోవిన మాకు కొడుకు పుట్టవచ్చునని భుజములు మీద భుజములు వంగిస్తుకుంటా భవనాల బేటికి వచ్చే వరకు రా అయ్యో బిడ్డను ముందట వేసుకొని కన్నీళ్ళు తీస్తాందా ఓ అమ్మా. మామా హిమవతి ఏమిటమ్మా బిడ్డో రేవుళ్ళు ఉన్నది, నువ్వు రేవుల్లో ఉన్నావు, కంటికి నాలుగు తాళ్ళ వాడ కన్నీళ్ళు తీస్తాను, ఎందుకు ఏడుతానవే బామ అంటే మళ్ళా నాకు బిడ్డే కలిగింది, నువ్వు కొడుతావో తిడతావో కోపగిస్తావో నువ్వు అనరాని మాటలంటావో అని బాధపడతాన్నావా బామ. మనం చేసి పెట్టుకునే చెక్కకు చెక్క బొమ్మ లేపటిగా మన గర్భాన కొడుకులు కూడా తరానమ్మా. భగవంతుడిచ్చిన ఫలానికి నువ్వేం చేస్తావు నేనేం చెప్తా. కొడుకురో కొడుకులంటా కొడుకురో కొడుకులంటా బాధపడతా ఉన్నా. ఆ బావరాలే
ఓ
ఎవని కొడుకులమ్మ యమునోని కొడుకులు అడ్డబాబ ఉన్నప్పుడు కొడుకులు గడ్డాల మీసాలు వచ్చినాక కొడుకులు కాదమ్మా. కొడుకులన్నోని కొంప కాలబెట్ట అడ్డబాబ ఉన్నప్పుడు కొడుకులు గడ్డాల మీసాలు వచ్చినాక కొడుకులు కాదంటే పెళ్ళయ్యేదాకానే కొడుకులు ఏరుపడదాకా కొడుకులు పెళ్ళై ఏరుపడ్డాక అవ్వనవ్వని పిలిచిన కొడుకున్నాడా, బాపును బాపని పిలిచిన కొడుకున్నాడా. పిల్లలకి జ్వరం వచ్చి పండుకోనుంటే నాయన నీకేమైంది, జ్వరం వచ్చినా ఏకచ్చినా అడిగినోడు ఉన్నాడా, చెంబడి నీళ్లు తెచ్చి చేతికి ఇచ్చినోడు ఉన్నాడా, బుక్కెడు అన్నం పెట్టిన కొడుకున్నాడా బామ్మ. ఆడోళ్ళకున్నారు మగోళ్ళకుంటాయానమ్మా.
మన ఇద్దరు బిడ్డల్ని ఏ ఊరికన్నా ఇచ్చి కళ్యాణం చేసినాడు. అయ్యో మా తల్లిదండ్రికి కొడుకులు కొమ్మలు లేరు, మేమే బిడ్డల పాపం బిడ్డలమైన మేమే కొడుకులమైన మేమే అని నెల రోజులకు బిడ్డ అవ్వను చూస్తాను ఆయన చూస్తాను నచ్చిన్నాడు. ఏ బస్ స్టాండ్ల పండు కనబడ్డా పొలము కనబడ్డా అరవై ఏళ్ళ పెద్ద మనుషులు అంటే పసివీల గాళ్ళతో సమానం. మా అవ్వ మా నాయన మా బిడ్డ తంది ఏం తెస్తుందో నేరు చూస్తారా అని పండు పొలాలు పట్టుకొని వచ్చే వరకు మనం తలమాసి పెయ్యి మాసి పండుకొని ఉంటే ముఖము కడిగిచ్చి చెంబడి నీళ్లు తెచ్చి ముఖము కడిగిచ్చి తెచ్చిన పండు పొలము తినిపించి ఎర్రసోడన్ని బియ్యం ఉడికిచ్చి ఉడుకుడుకు అన్నం తినిపించి కడవడి నీళ్లుగా పెట్టి, నాయనా నీ తల మాసింది పెయ్యి మాసింది, నీకు తానం పోసే కొడుకు లేకపాయనా అని పశు ఇళ్ళలో తీసుకుపోయి మన జాలా రేవుల్లో కూర్చుండబెట్టి తడిపిడి తడిపిడి తానం పోసి తడి వస్త్రం విడిసి పొడి వస్త్రము కట్టి నాలుగు రోజులు ఉండి మంచిగా అరుసుకొని నా ఇల్లేడవాయను, నా సంసారం ఏడవాయను, నా పిల్లలేడవాయను నాయన, నేను ఇంకా నాలుగు వద్దుల కత్తనని అగో సమాధానం చెప్పి మన బిడ్డ వేయినాడు.
చలో చలో పని.
మన కర్మగాని మనం కాలం చేసినాడు. సావుమతలావు మన బిడ్డకి ఏర్పాటు అయితే నాయన నేను ఇంకా నాలుగు వద్దులుంటే నీ కడుపు నిండా మాట్లాడితే నీ మనసు తురుతావునో ఏమో, నా పని పాడవాడ నాకు పని ఉన్నదని పని అగో అటువంటి పని ఎవరు చేయాలని నచ్చింది నాయన, నువ్వు ఇంత మాలేమే కాలం చేసినావా అని. బామా ఏడవాడాలి ఇల్లగాదు బామా, మన బిడ్డ కన్నీళ్ళు తీసుకో నాయనా. గా పండు గా సీర కొన్నావు, గీ పండు గీ సొమ్ము చేయించిన, ఉప్పుతోటి తొమ్మిది పంపినవు, పప్పుతోటి పది పంపినవు, సాటముల్లెలు కట్టి సాగదోలినవే నాయన. ఆడి విల్లలు ఎన్నడేం పెట్టింలో ఎన్నడేం పోషిల్లో తలాపు రేవుల్లో కూర్చొని బిడ్డలేడుతా ఇంటి కోడి కదా పెంటదా వినట్టు చదువుతా ఇంటి చూడవచ్చిన ప్రజలు ఆడి విల్లలు ఏడుతా అందరు ఏడుస్తారు. ఆడి విల్లలతోటే బలగం, ఆడి విల్లలతోటే బంధుత్వం, ఆడి విల్లలతోటే రాకట, ఆడి విల్లలతోటే పోకట, ఆడి విల్లలున్న కాడ అన్న వెల్లును అన్నారు. కొడుకులే వని కొడుకులే బాబో, ఎంత సంపాదించి పెట్టిన మన ఆయనకి సంపాదించిండు, ఎంతో కష్టపడ్డాడని అగో అన్న కొడుకున్నాడా మా మామకింత సంపాదించిండని అడిగి మా అన్న కోడళ్ళు ఉన్నదా మరి అగో అటువంటి ఏం సంపాదించిండు నీ అవ్వ నీ నాయనని ఏ కోడళ్ళు అంటదమ్మా.
ఆడపిల్లలకున్నారు మొగోళ్ళకు ఉండయి. కొడుకులు కొడుకులు అని బాధపడకు. మన ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసినాడు ఇద్దరు అల్లుళ్ళు వస్తారు, గాల్లే కొడుకులు అనుకున్నావు, వీళ్ళే బిడ్డలు అనుకుందాం.
అంతేనంటావా? నాదా
నిన్న నన్ను కొట్టినా ఇన్నేళ్ళ పెళ్లి చేసుకోండి.
ఆయన చూస్తలే బాబా.
ఎన్నడన్నా కొట్టినా అన్నావు నాదా?
సీతాలయం కడవ గిట్లేయాలి బాబా.
ఎందుకు అంటే నేను అనుకున్నా నాకు మల్ల బిడ్డే పుట్టిన బిడ్డని కన్నా తల్లినైపోయినా నా భర్త ఇంటికి వచ్చినాక నీది ఆడి వర్ణమే, ఆడవిల్లగానే వర్ణం, ఆడవిల్లగన్నవే అని చెప్పాను. నా భర్త ఎన్ని కొడుతాడు ఎన్ని తిడతాడు అని నేను భయపడుకుంటే ఏడిచిన్నయ్యా. నా భర్త నన్ను కొడతాడు అనుకున్నా, తిడతాడు అనుకున్నా, కానీ నా భర్త గుణము ఎంత చక్కనిదే.
కొడుకుల ప్రేమ ఉంటే, కొడుకుల భావం ఉంటే ఈ చిన్న బిడ్డకు ముగ బట్టలు వేసి సాదుకుందాం, ఈయనే కొడుకు అనుకుందాం.
ఎడవకు బామ తుడవకు, మన చిన్న బిడ్డకు మొదటి డ్రెస్సులేసి కొడుకోలు సాదుకుందాము, చిన్న బిడ్డను కొడుకే అనుకుందామన్నావు. పది మంది ఎందుకయ్యా మొగోళ్ళు భర్తలు నాదా, నువ్వు ఒక్కన ఉంటే చాలదా, నీది ఎంత చక్కని గుణము చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వను మర్చిపోతుంది అయ్యను మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుంది అయ్యా. నాదా నీది ఎంత చక్కని గుణము నాదా నీ అటువంటి ఆ తల్లి చూడు సరణాదా, మన చిన్న బిడ్డను కొడుకోల సాదుకుందాము మొగ డ్రెస్సులేషా అని ఆ బిడ్డకు మొగ డ్రెస్సులేసి కొడుకోల పెంచుకుంటానా అని ఆగో ఆ బిడ్డని ఎత్తుకొని రావేనా సిన్ని తల్లి, రావేనా సిన్ని తల్లి, రావేనా రత్నమా. అయ్యో రావేనా సిన్ని తల్లి, నీకన్నా ఎక్కువ నాకెవారున్నారమ్మా, నాకన్నా ఎక్కువ నీకెవారున్నారు. బిడ్డ నాకన్నా ఎక్కువ
ఏడవకురా.
ఇయ్యా నీ కళ్ళు చూడబోతే కడవరే కాలున్నాయమ్మా, నీ బొమ్మలు సింగిడీలా సింగిడీలా బోలుమా. రావేనా సిన్ని తల్లి చో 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 ఓంద్రా.
బోలుమా.
రావే నా చిన్ని తల్లి. ఆ బిడ్డను చూడబోతే రోజులు గడుతున్నాయి. ఆ బిడ్డకు పొడిచేడు పొద్దుకు పొడవంక, నాగడికి నాగలి వంక, కూడా వెలిగి బిడ్డ వంక, ఎలిగేడు జ్యోతికి వంకున్నది కానీ ఆ బిడ్డకు వంక లేదు. కళ్ళు కడవ రేఖలు బొమ్మలు సింగడీలు వడవంటి సెంపలు శంకుడద్దాలు, కళ్ళు కడవ రేఖలు ఆ బిడ్డను చూడబోతే రాళ్ళ రాజుల కులములు ఉడితే రాజుల కల రాజులకి ఏముంటది? ఆగో అటువంటి మాణిక్యం కల మాణిక్యానికి ఏముంటది? మట్టి లోపల వేర మాణిక్యం కల మాణిక్యానికి ఏముంటది? రాజుల కల రాజులకి ఏముంటది అట. కుడి సంఖ బావ గట్టి కుడి సనవాలి ఇత్తది, ఎడమ సంఖ బావ గట్టి ఎడమ సనవాలి ఇత్తది. ఆ రోజులు గడవ హట్టేనమ్మా, తెల్లవారా వట్టేనమ్మా రామ రామ. రోజులు గడతాండా బిడ్డకు మాత్రం అనగనేమి. ఆగో అదిగో పది పదకొండు ఇరవై ఒక్క దినం దగ్గరికి వత్తది. ఇరవై ఒక్క దినం నాడు ఆ తల్లి బిడ్డని ఎత్తుకొని భర్త వీటికి వచ్చిన బ్రాహ్మణులు పిలిపించి మన బిడ్డ పేరు పెట్టిద్దామయ్యా అని చెప్పనంగానే బ్రాహ్మణులకు మతలవు ఏ తిప్పలపురు పట్నం చెల్లి పన్నెండు మంది పట్టు బ్రాహ్మణులు దూరం మీద ఉన్న పంచంగాల కట్టలు దుమ్మడ దులుపుకొని అమరంగ నగరం అత్తన్రు బ్రాహ్మణులు రామ. అచ్చిన బ్రాహ్మణులు కళ్ళ చూసరా దండము దండము నాయనారి రామోరి, దండము దేశుడవయ్య మమ్ములిద్దరిని రామోరి.
ఆ బ్రాహ్మణయ్య కళ్ళ చూసిండు. బ్రాహ్మణయ్య కళ్ళ చూసి, ఓ బిడ్డ, నీ భర్త మరంగ మహారాజు, నీ పేరు హైమవతి దేవి,
అయ్యా మా పేరు అద్దయ్యా, మా బిడ్డ పేరు పెట్టురయ్యా.
నీ బిడ్డ పేరు పెద్ద బిడ్డ దైవవతి. రామ రామ. చిన్న బిడ్డ పేరు దేవి కావాని ఏనాడు బ్రాహ్మణయ్య పేరు పెట్టిడు. పేరు పెట్టిన బ్రాహ్మణులు అట్టుగా పోవద్దా అని ఆవుదానం గోదానం భూదానం ఏనాడు దానం చేసారు. ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతాను.
ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వేనాక ఆ తల్లి మాత్రం అనగనేమి ఆ బిడ్డను ఆ ఎరుడు రఘుదాన్ని తెల్లడి సనవాలు ఏసి బిడ్డకు పాలిస్తా అంటే
ఎవరన్నా పోతే నా చదువుతులే.
భవనాలలో చూడు చిన్న బిడ్డ దేవికవ్వ అమ్మా ఒక్కరేలా బిడ్డ పెరిగనే రామ.
రెండు నెలల బిడ్డ పెరిగనే రామ రామ. రెండు ఒక్కటి మూడు నెలల బిడ్డ పెరిగినాడు. నా బిడ్డ పక్కలేసుకొని పడుకుంటే కాలే పడదో చెయ్యే పడదో సగం నిద్ర చంపుకొని బిడ్డకు పాలిస్తాంది. ఆ తల్లి మన అది పెట్టుకున్నది. నరమానవునికి పాము గర్త మందున్నది, తేలి గర్త మందున్నది, సర్వ రోగానికి మందున్నది, కానీ మన అదికి మందు లేదు. ఆ తల్లి మన అది పెట్టుకున్నదంటే నాకు కొడుకు కావాలని కోటి పూజలు చేసిన కోటి నోములు నోమిన నాకు కొడుకునిస్తానని చెప్పిండు భగవంతుడు. సంగమయ్యా నాకు మళ్ళీ బిడ్డనిచ్చిండు, నేను బిడ్డలకన్నా తల్లినే అయిపోతే నాకు కొడుకు పుట్టపోయానని రంది పెట్టుకున్నదమ్మా. అయ్యో రంది పెట్టుకున్నాదమ్మా రామారా. బిడ్డను పక్కలేసుకొని నా బిడ్డ దేవికమ్మా నువ్వు కొడుకు వై పుట్టిన అయిపోవు బిడ్డ అని రంది పెట్టుకున్న తల్లి మనాది పెట్టుకొని అన్నవు తినబోతే కొడుకు పుట్టపాయ నాకు కొడుకు లేడా అన్న ముచ్చట అది కత్తంది. నీళ్లు తాగబోతే అది ఆది కత్తంది. మనాది పెట్టుకున్న తల్లికి అమ్మా బేలంత రోగం వత్తదే రామ రామ, బేలంత రోగం వచ్చరా రామ రామ. అదే మనాది పెట్టుకున్న తల్లికి అప్పటిదప్పుడు మూడు నెలల బిడ్డ కావంగానే పండుకున్న కాడ తల్లికి బేలంత రోగం. ఏ రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ. తల్లి పండుకున్న కాడ తల్లి ఎర్రి ఎర్రి సూపులైనా ఆ తల్లి చూడబట్టేనే ఆ గుళ్ళు పుగుళ్ళైతంది అయ్యమ్మయ్యమైతందమ్మా. అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డో నా దిక్కు మల్ల కడుపులోనా నువ్వు ఏము పుట్టుక పుట్టినావే, నువ్వు పుట్టకున్న గాని నాకు ఇంత బాధలుండపోవో బిడ్డ, నాయేమి రాతలే బిడ్డ, నువ్వు ఏము పుట్టుక పుట్టినావే, నా కళ్ళల్లో ఎములు కనబడుతున్నారు. రమ్మంటే పదం అన్నట్టు నా ప్రాణం ఉంటదో పోతదో, నా కగుళ్ళు పువ్వులైతుంది అయ్యమ్మయ్యమైతున్నదమ్మా.
నా ప్రాణం వెళ్ళిపోతానమ్మా, నువ్వు అవ్వలేని బిడ్డవైనా నా బిడ్డ నువ్వు అయితవానే. బిడ్డను ముంగటేసుకొని అవి ఎర్రెర్రి చూపులు చూస్తుంది, ఎలగెల్లు ఎత్తంది. ఆ తల్లికి కూర్చున్న కాడ దురదలు దోసినట్టయితాంది. నా అయ్యరామయ్యములారా, నా బిడ్డ చిన్న పిల్ల, నా బిడ్డను వదిలిపెట్టి మీతోటి యమలోకమత్తే నా బిడ్డలాగా అయితరయ్యో, మీతోటి నేను రానయ్యా.
అరే రే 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 ఓ బిడ్డ హేమవతి దేవి, నీ పిల్లలు చిన్నోళ్ళైనా నీ పిల్లలు పెద్దోళ్ళైనా నీకు బ్రహ్మదేవుడు నూరేళ్ళ ఆయుష్ రాసి పెట్టలేదు బిడ్డ. నీకు తలరాత రాసిన నీ ఆయుష్ పూర్తి అరవై సంవత్సరాల నీ ఆయుష్ పూర్తయింది బిడ్డ. నిందలేంది ఏ మానవునికి పొందకూడదు. నిందతోటే భగవంతుడు బొందగూడుతాడట. ఆయుష్ నిండినాడు పానం పోక తప్పది, పండు వండినాడు ఆకు రాలక మానక తప్పది. నువ్వు వచ్చినా తీసుకుపోతా బిడ్డ, నువ్వు రాకున్నా తీసుకుపోతా. రమ్మంటే వచ్చడానికి, పొమ్మంటే పోవటానికి నీ చుట్టం అనుకున్నావా, నీ బంధువు అనుకున్నావు, నీ ఆయన అనుకున్నావా, బాయిన అనుకున్నావా బిడ్డ? రమ్ము రమ్ము అని యముడు గుండ్రంగా యములతోటి భార్య కొట్లాడంగా కత్తీరిగాడ మరగో అటువంటి చూసిన దానం చేసిన భర్త ఏలే రాజ్యం వ్యర్థం చేసి భార్య చేత అన్నానికి ఇంటికి బయలుదేరి వచ్చిన భర్త చూసినవా? భార్య దగ్గరికి ఏరవచ్చే వరకు బిడ్డను రేవులు వేసుకొని కరగంటే బుట్టెడు కన్నీళ్ళు తీస్తుంది. అరే బామరావే మాతే, బామరావే మాతో, నీకు వచ్చిన బాధలమ్మా, బాధలేమి ఉన్నాయమ్మా? చేసుకున్న భర్తను నీ దగ్గర ఉండంగా బామ్మ నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టమైంది? మన బిడ్డ పుట్టిన కాడికి వెళ్ళి పిల్లి పట్టిన కోడి ఉన్నట్టుంటారు. ఎందుకే బామా హైమవతిదేవి నీకు రందెందుకు? మనిషికి రంది పాత రోగం ఉన్నా బాబా బిడ్డను ముందటేసుకొని కన్నీళ్ళు తీస్తాను. నువ్వెన్నడన్నా నిన్ను నొచ్చి నోట మాట అన్న శైలాటి శటాను దెబ్బ కొట్టినా నీ అవ్వగారు పది ఇచ్చిండ్లా ఐదు ఇచ్చిండ్లా ఏమి ఇచ్చిండ్లే అని నిన్ను ఎన్నడన్న ఒక్క మాట అన్నానా? నేనేమని పడిగా ఏడుతాను, ఎన్ని దెబ్బలు కొట్టేపటిగా ఏడుతాను, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టమేంది బామా, నీకేమన్నా అయితే నేను ఈ పిల్ల రాదలేను అంటాడు.
తల్లి భర్త మాటలే అవ్వా శివనందు పెట్టింది తల్లి నా నాదరావే ప్రాణనాదో. ఇప్పుడన్న మాటలయ్యా నీ నోటికెట్లా వచ్చినాయే నాదా.
బామా
నీ ప్రాణం పోవద్దు, నీ ప్రాణం పోతే నేను పిల్లల ఏదలేను, పిల్లలకు తానం పోయలేను, పిల్లల సాదలేనంటానవనాదా. నన్ను ఇచ్చిన దేవుడు నా కాగు ఇంపుతాండే నాదో. ఈ ఆ మూడు ముళ్ళ బంధమయ్యా, ఏడు అడుగుల బంధమయ్యా, నేను ఎడవాసిపోతన్న నాదో నాదా.
బామా
నన్ను ఏడేళ్ల పిల్లరాడు నా అవ్వయ్య తీసి నీ చేతులు పెట్టి అల్లుడా మా రంగరాజ నా బిడ్డ పైలవని బొమ్మలకు పెళ్లి చేసినట్టు చేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొడితే నన్ను ఆడదంటే మూడు వరుసలు అన్నావయ్యా. నీకెన్ను రాయంగా చెల్లుల చూసినవు, నీకు అటువంటి అన్నం పెట్టంగా తల్లుల చూసుకున్నావు, నన్ను పాపాన గడియసేపయ్యా భార్య అంటే నమ్మినావే నాదా.
మన పిల్లలు పైలో
ఇక నా ప్రాణం పోతాంది, నన్ను ఇచ్చిన దేవుడు నా కాకు ఎంపుతాండు నాదా. మన బిడ్డలు ఇద్దరు బిడ్డలు పైన పెద్ద బిడ్డ ద్రైవది, చిన్న బిడ్డ దేవి గవ్వా. మన బిడ్డల కొట్టకు తిట్టకు, మన పెద్ద బిడ్డ అంటూ వాసింది కానీ చిన్న బిడ్డ పసివిల్ల కసిగాయ మూడు నెలల బిడ్డ ఓ నాదో దూదుల్ల పాలు అడిపి మన బిడ్డకు దాగి నా తల మీది బరువు నీ తల మీద పెడతన్నా, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెడతన్నా, నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు.
బామా
మన బిడ్డల పేరుకుదే మన బిడ్డల కీర్తికిదే నేను బతకలేనయ్యా.
బామో దేవి తెలిసిన పెద్దలు ఏమన్నారు అరికేన ఏనగంత మొగోడు పోయి ఏ కులకులంత తల్లి ఉంటే కొయ్యవయి మొయ్యవయి దంచవయి దప్పకవయి ఉపాసం ఉండి ఉప్పు నీళ్లు తాగి నడవ కొంగు చుట్టుకొని రెండికి రోకలు కట్టుకొని పిల్లల దాదుకుంటదమ్మా. నేను మగబాయిగాన్ని ఉన్నానే, నేను మగబాయిగాన్ని ఉన్నాను, నేను పిల్లలు ఎట్లా సాదుకుందో, నేను పిల్లలు ఎట్లా పెద్ద ఎత్తు, నేను ఒక్క పనికి పోయి ఒక్క పనికి వచ్చేటోని కానీ పొద్దున్నాక పోయి పోయి వచ్చి ఓ బిడ్డ దైవతి నువ్వేం తిన్నావు బిడ్డ అని అడుగుతానా?
నాదా
ఓ బిడ్డ దేవికి రాని నీకు పాలు పోయినా నీ బట్టలు విండ్లనా అని బామాడి చేసే పనులు నేను చేస్తున్నానమ్మా. ఇప్పటికైనా నీ కళ్ళల్లో యమదూతలు కనబడితే ఓ యమధర్మ రాజా, నా అంత పానానికి నా భర్తని ఇత్తనని చెప్పు. ఆడిదాని కళ్ళ ముందట మొగోడు కావాలి కానీ మొగోని కళ్ళ ముందట ఆడి చస్తే మరి భర్త భార్య లేని మొగోనికి బహుబాధలు అన్నారమ్మా. నేను బహుబాధలు ఆడలేనే, నేను పిల్లల రాలేను, బహు బాధలు పడలేను, పిల్లల రాదలేను, పిల్లల ప్రబుద్ధులు వేయలేను బామా. ఇప్పటికైనా యముల తోడి ఎప్పు నా భర్తనిత్తనని చెప్పు బామా.
భర్త వాడచమన పెట్టింది ఆ తల్లి హైమవతి దేవి. ఓ నాదో, అచ్చర యములతోటి నేను రాను, నా అంతకు భర్తనిత్తనని చెప్పు అన్నవు నాదా. నా అంతకు నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే ఎన్ని రోజులకున్న భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము, బల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అంటారయ్యా. భర్తతోటే భార్యకు సుఖము, భార్యతోటే భర్తకు సుఖము. ఓ నాదో,
బామా
నీ ప్రాణం పోయి నేను భూమి మీద బ్రతుకుంటే నన్ను పెళ్లి కాడికి వెళ్తారా, ప్రబోధనము కాడికి వెళ్తారా, కూరాలు పట్టే కాడికి వెళ్తారా, ప్రతి శుభకార్యానికి నన్ను విలువరు నాదా. ముగ్గురున్న కాడికి ముచ్చట పోతే ముండకేవు ముచ్చట అంటారు, నలుగురున్న కాడికి నవ్వడానికి పోతారు అంటకేవు నవ్వు అంటారు నాదా. ఇయ్య ఇప్పుడన్న మాటలైనా నీ నోటికెట్ల వచ్చినాయే.
ఓ బామా, నిన్ను పది మందిలో విలువరా, పసుపు కుంకుమ పెట్టుకుందు రమ్మని పిలువరా బామా, నిన్ను ముండరాలంటారానమ్మా. ఓనాడు మంచి చీర కట్టుకొని ఊళ్ళకో ఊరుకో పల్లెకో పోయినాడు, దానికి భర్త చచ్చిపోయిన రంగున్నదా యశకాంత తిరిగినట్టు తిరుగుతాను అంటారా. సౌదరాన్ని మూసే మూకుడున్నది కానీ సభ లోపల మాటకు మూసే మూకుడు లేదు. ముగ్గురి కళ్ళ ముందట ఆడిదాని పారం పోవాళ్ళు ఉన్నావు. మొగోడు బతుకుంటే తులసమ్మన్నారు, ఆగో అటువంటి మరి మాడిది బతుకుంటే ముండరాలు అన్నారు.
నా కళ్ళ ముందట నీ పానం పోవాలనుకుంటానవా బావా? ఒకవేళ నీ పానం పోయినా ఆకాశం అలటిల్లా భూమి రేపు మా పైన మా ప్రేపైన చూడు చెవులు కైవల్ల సుక్కలు దొల్లల్ల రాలినా నా కడపంట కట్టుకొని పిల్లల ఆదుకుంటారమ్మా. ఏం బాధపడకే బామా, ఏం బెంగటీలకు నీ ప్రాణం ఎందుకు పోతుందమ్మా? ఈ లోకం మీద అందరూ బిడ్డల కన్నోళ్ళు కొడుకుల కన్నోళ్ళు అందరు చచ్చిపోతాన్లా.
లోకం మీద కొడుకుల కన్నోళ్ళు బిడ్డల కన్నోళ్ళు అందరు చచ్చిపోతారా బామా, నువ్వు బాధపడకు, నీ ప్రాణం ఎట్లా పోతుందో ఏ ఎవడు ఏనంగా అతడో నేను చూస్తానని తీర చెప్పంగా ఆ తల్లి అయ్యమయ్యం అయితాంది, అగుళ్ళు పువ్వులు అయితా అంటే అటువంటి దిక్కులు చూసుకుంటా తల్లి ఓ నాదో ఇక సినమో అరే సినమైతే ఇక నా ప్రాణం పోతూ ఏమో, పెంట వీరి కోడి పిల్లలు గదందకి పోయినట్టు ఇక నా ప్రాణం పోయేటట్టున్నది. మన పెద్ద బిడ్డ దైవతి బడికి పోయిన బిడ్డ ఇంకా రాలేదు, మన చిన్న బిడ్డ మూడు నెలల బిడ్డ దేవి కవ్వా మారులాగా వాడకు మళ్ళా పెళ్లి ఎదుకోకు, మన బిడ్డల పేరుకుదే కీర్తికిదే. నువ్వు ఒకవేళ మారులగ్గ వాడి మళ్ళా పెళ్లి చేసుకుంటే మరువారం వచ్చిందానికి మాటలు ఎక్కువ అంటారు, మందు మాకు పెట్టి మన బిడ్డల అటువంటి ప్రాణం తీస్తే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారయ్యా. నువ్వు మారులగ్గ వాడకు మన బిడ్డల పైన అని చెప్పంగానే అక్కడ భగవంతుడు వాగు దింపుతాండే.